ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కొన్ని వాస్తుకు సంబంధించినటువంటి టిప్స్, ఏ దిశ ఎలా ఉంటే ఏ రకంగా మీకు అభివృద్ధి ఉంటుంది, అదేవిధంగా ఇంట్లో పెట్టుకునే వస్తువుల్లో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దిశ గురించి చాలా క్లియర్గా మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా కొంతమందికి జనరల్గా అసలు ఏం పాటించాలి వాస్తు విషయంలో అనేటువంటిది కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరికి కూడా ఇన్డెప్త్గా అంటే కొన్ని డీప్గా అంశాలు తెలియకపోవడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అంటే అది ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు చాలామందికి బయట అంటే మనకి సొసైటీలో కనుక చూసుకున్నట్లయితే విడాకులు ఎక్కువగా అవడం, గృహంలో ఎప్పుడు ఏదో ఒక గొడవలు జరగడం జరుగుతూ ఉంటుంది. దానికి వాళ్ళు ఏం చేస్తారు, అబ్బా గొడవలు అయిపోతున్నాయి, మన ఇద్దరికి పడదలే, విడిపోదాం అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఇన్డెప్త్గా వాళ్ళిద్దరికీ ఒకరికొకరికి సత్సంబంధాలు అంటే వాళ్ళు ఒకరికొకరు అర్థం కాకపోతే విడిపోతారు, గుర్తుపెట్టుకోండి. అంటే ఎలాగా అంటే చెప్తాను చూడండి. నేను ఒక తల్లి పిల్లడితో పోలుస్తాను. పిల్లవాడు విపరీతంగా ఏడుస్తూ ఉంటాడు, విపరీతంగా నాకు వద్దు, నాకు అది ఇది అంటుంటాడు. కానీ తల్లి అర్థం చేసుకుంటుంది, వీడు ఎందుకు అంటున్నాడు, దీన్ని ఎట్లా చేయాలి. అంతేగాని ఇంత ఏడుస్తున్నాడు, ఇంత అల్లరి పెడుతున్నాడు, నాకు వద్దు ఈ కొడుకు, విడాకులు ఇచ్చేసినట్టు వదిలేస్తారు. వదలరు. ఎందుకు వదలరు? Because of own చేసుకుంటుంది తల్లి బిడ్డని, బిడ్డ తల్లిని ఓన్ అంటే నాది, నేనే చూసుకోవాలి. ఇది ఎప్పుడు వస్తుంది మనకి ఇంట్లో తూర్పుకి ఆగ్నేయానికి మధ్య భాగంలో ఉండేటువంటి అక్కడ శాస్త్రంలో వెన్న చిలికేటువంటిది ఉంటుంది చూసారా, మజ్జిగను చిలుకుతుంటే వెన్న వస్తుంది. ఆ చిలికేటువంటిది పెట్టమని చెప్పారు అక్కడ. ఎందుకు అంటే మీరు ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, ఒక విషయాన్ని చర్నింగ్ హౌస్ అంటారు దాన్ని. అంటే ఒక విషయాన్ని మీరు బాగా ఇన్డెప్త్గా కనుక దాన్ని అర్థం చేసుకున్నట్లయితే దాని తర్వాత స్థానం ఆగ్నేయ స్థానం అవుతుంది. అంటే మీ యొక్క సోషల్ కమ్యూనికేషన్స్ని సరిగ్గా దాన్ని కనుక మదనం చేసినట్లయితే మీకు అది ధనం రూపంలో మారచ్చు. ఆగ్నేయం అంటే ధనము, ఆగ్నేయం అంటే జీవిత భాగస్వామికి సంబంధించిన, ధనానికి సంబంధించిన ఇట్లాంటి వాటికి అన్నిటినీ చెప్తుంది అది. ఫుడ్ రిలేటెడ్ సంబంధించి, ఎందుకంటే అక్కడ వంట వండుతాం.
ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఈ యొక్క తూర్పాగ్నేయం అంటారు దీన్ని. అంటే తూర్పుకి ఆగ్నేయానికి మధ్య భాగాన్ని తూర్పు ఆగ్నేయము అంటారు. East south east. ఈ ఈస్ట్ సౌత్ ఈస్ట్ కనుక పాడైంది ఏమవుతుంది? తూర్పు ఆగ్నేయం పాడైనప్పుడు మీరు ఇన్డెప్త్గా అవతల వాళ్ళని అర్థం చేసుకోరు, ఆ యొక్క శక్తిని మీరు కోల్పోతుంటారు. అర్థం కాదు ఏమిటిది ఏమిటిది అంటే ఏమిటి, తల్లిదండ్రి, అన్నా తమ్ముడు, అక్కా చెల్లెళ్ళు, వీళ్ళ మధ్యన ఉండేటువంటి సఖ్యత లోపిస్తూ ఉంటుంది ఇక్కడ ఎప్పుడైతే పాడైందో. మరి ఇక్కడ ఏం చేయాలండి? ఇక్కడ మరొక విషయం చెప్పారు తూర్పాగ్నేయంలో ఏంటంటే, కొంతమందికి చూడండి అబార్షన్స్ అవుతూ ఉంటాయి, మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి. మరి ఈ అబార్షన్స్ కానీ మిస్క్యారేజ్ కానీ ఎందుకు అవుతుంది? అక్కడ ఏ దేవతా స్వరూపం ఉందంటే అక్కడ ఉండేటువంటి దేవతా స్వరూపం ఎవరైతే ఉన్నారో ఆ దేవత స్త్రీ యొక్క, ఇప్పుడు చూడండి భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళు సంతానం కోసం ధర్మబద్ధంగా సంభోగం చేసినప్పుడు ఇతని యొక్క వీర్యకణం వెళ్ళి అండంలో అది నిక్షిప్తమై సంతానాన్ని పొందుతారు. ఆ అండం నిలబడడానికి తోడ్పడేటువంటి స్థానము తూర్పాగ్నేయము, గుర్తుపెట్టుకోండి. ఆ తూర్పాగ్నేయం పాడైంది ఏమైపోతుంది అక్కడ? వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడం ఫెయిల్ అయిపోవడం. ఎందుకు? అక్కడ తెలియక ఏం చేస్తాం, గ్రైండర్లో మిక్సీలో ఏవో పెడుతూ ఉంటాం, చీపుర్లో చాటలో ఇట్లాంటివి పెడుతూ ఉంటారు తెలియక. అక్కడది పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. చాలా అంటే చాలా జాగ్రత్త పడాలి ఆ విషయంలో. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ యొక్క తూర్పాగ్నేయంలో మరి ఏం పెట్టచ్చండి? చక్కగా మొక్కలు పెట్టుకోవచ్చు. దానికి మనం చూడండి కవ్వం లాంటివి పెట్టుకోవచ్చు. అంటే కవ్వం వేరు, మిక్సీ వేరు, గ్రైండర్ వేరు. మరి కవ్వం పెడుతున్నాం కదా అని గ్రైండరో మిక్సీ తీసుకెళ్ళి పెట్టకండి, కవ్వం వేరు, దాన్ని చిలుకుతున్నాం అక్కడ దాన్ని క్రష్ చేస్తున్నాం. Lot of difference. Crushing is different, చిలకడం is different. చిలికి మనం దానిలోంచి ఒక మాధుర్యమైనటువంటి వెన్నం తీస్తున్నాం, వెన్న తర్వాత నెయ్యి అవుతుంది. సో అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. అలాగే అక్కడ వీలైతే కృష్ణుడు బొమ్మ, ఎవరికైనా సంతానం లేదు, కృష్ణుడు చక్కగా వెన్న ముద్దలు తింటుంటాడు. అక్కడ గోపికలు చిలుకుతూ ఉంటే ఆ వెన్న ముద్దలు కొండలు కొండలుగా ఉంటాయి. ఒక కొండలోంచి ఆయన తింటూ కాస్త కింద పడుతూ కాస్త మూతికి అంటుకుంటూ ఎంతో ముద్దుగా ఉంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. అలాంటి బొమ్మ ఒకటి పెట్టండి, ఖచ్చితంగా మీకు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంతో మీకు సంతానం అనేటువంటిది కలుగుతుంది. ఇక్కడ కొన్ని జనరల్ విషయాలు ఉంటాయి, అందరికీ తెలియాల్సిన విషయాలు, కొన్ని జనరల్ విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా ఇంటికి వెళ్తున్నాము అంటే ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది పాయింట్ నెంబర్ 1, మీ పేరులో ఉండేటువంటి మొదటి అక్షరాన్ని, ఇంటి డైరెక్షన్ని వర్గు క్యాలిక్యులేషన్ చేయాలి. వర్గు నిర్ధారణ అంటారు దీన్ని. ఆ వర్గు రీత్యా అది రెంటల్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా మీరు తీసుకునేట్టు, లేదా ఖాళీ స్థలం అయినా మీ పేరుకి వర్గు అంటే అన్ని డైరెక్షన్స్ మంచివే, all directions is good as మన వాస్తుపరంగా. కానీ మీకేది పనికి వస్తుంది ఎలా అంటే చూడండి, ఇప్పుడు మనకి బట్టల షాప్కి వెళ్తాం, రకరకాల సైజెస్ ఉంటాయి, అన్నీ మంచి చొక్కాలే, అన్నీ మంచి ప్యాంట్లే. కానీ మీకు సరిపోయే ప్యాంటు, మీకు సరిపోయే చొక్కా వేసుకుంటారు, మీకు సరిపోయే చెప్పులు వేసుకుంటారు. అంతేగాని మీకు 8వ నెంబర్ అయితే 9వ నెంబరో 10వ నెంబరో వేసుకోం. ఎందుకు?
అది మీకు సెట్ కాదు. అట్లాగే బ్లడ్ గ్రూప్స్ కూడా అంతే. ఎలాగా మీది ఎగ్జాంపుల్ బి పాజిటివ్, మీరు ఓ నెగిటివ్, ఇంకో ఏదో బ్లడ్ గ్రూప్ వేసి అన్నీ రెడ్గానే ఉన్నాయి కదా అంటే కాదు, మీకు ఏది సెట్ అవుతుందో అది. అలాగే వర్క్ పరంగా కూడా మీకు ఏ డైరెక్షన్ గుడ్. కొంతమందికి సౌత్ పనికి వస్తుంది, కొంతమందికి వెస్ట్ పనికి వస్తుంది, కొంతమంది నార్త్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి ఈస్ట్ పనికి వస్తుంది. ఎవరికి ఏది పనికి వస్తుంది, దాంతోపాటు మీతో పాటు మీ పిల్లలకు కూడా ఏది పనికి వస్తుందో రెండు కలిపి తీసుకున్నప్పుడు మీతో పాటు మీ తర్వాత వంశానికి కూడా పనికి వస్తుంది. Point number 1. రెండవది ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏమంటుంటారంటే ఏమండి మేము గృహం కట్టుకున్నాక బాగుందండి అంటారు. కొంతమంది మేము గృహం కొనుక్కున్నప్పటి నుంచి డౌన్ఫాల్ అయ్యామంటారు. దీనికి రెండు కారణాలు ముఖ్యంగా. ఒకటి, మీ జన్మజాతకంలో మీ పేరు మీద గృహయోగం ఉండదు. అలాంటప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద కొనండి, లేదా మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనండి. మీ పేరు మీద పొరపాటును కూడా కొనకండి, అప్పుడు డౌన్ఫాల్ అవుతుంది. మూడోది ఏమిటంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే కొన్నిసార్లు మీకు గృహయోగం నడవని సమయంలో బలవంతంగా కొంటాం. ఎవరో ఫ్రెండ్స్ కొంటున్నారనో, వాళ్ళు కొంటున్నారో, వీళ్ళు కొంటున్నారనో, అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి, ప్రెగ్నెన్సీ లేడీ ఇంట్లో ఉన్నప్పుడు గృహప్రవేశం చేయకూడదు, గృహం కొనకూడదని శాస్త్రం. ఎందుకంటే నాలుగో స్థానం యాక్టివ్ అయితే వచ్చే పుట్టే పిల్లల మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అందుకే పూర్వకాలంలో వివాహం జరిగి సంతానం కలిగిన తర్వాత గృహం కట్టుకునేవారు. ఇప్పుడంతా రివర్స్ అయిపోయింది. ముందే గృహం కొనేసుకుంటున్నాడు, తర్వాత వివాహం చేసుకుంటే తర్వాత సంతానం కొంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటి, ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా కొనకండి, గృహప్రవేశాలు చేయకండి, గృహ ఆరంభాలు చేయకండి దయచేసి. అలా ఒకవేళ మీరు తప్పనిసరి కొనాల్సి వస్తే ఆ యొక్క కుటుంబాన్ని వేరే ఇంట్లో ఉంచి అక్కడ మీరు ఉంటూ ఇక్కడి నుంచి ఈ ఆపరేషన్ చేయాలి తప్పనిసరి అయితే అని చెప్పి చెప్తుంది శాస్త్రం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఒకటి, మీరు స్థలం తీసుకునేటప్పుడు కూడా స్థలం తీసుకున్న తర్వాత మీకు వర్గురీత్యా ఏ గేట్ అయితే బాగుంటుందో ఆ గేట్ మీరు పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి, అంటే డైరెక్షన్ పరంగా. మరొకటి, చాలామందికి ఒక అపోహ ఉంది, ఇన్ని డిగ్రీలు తిరిగింది, అన్ని డిగ్రీలు తిరిగింది ఏమైపోతుంది? ఏమీ అయిపోదు, గుర్తుపెట్టుకోండి. ఎన్ని డిగ్రీలు తిరిగినా ఆ డిగ్రీస్ వైజ్గా మీరు క్యాల్కులేట్ చేసుకొని పర్ఫెక్ట్గా మీకు ఏ ద్వారం పనికొస్తుందో ఆ ద్వారం పరంగా మీరు కట్టుకోవచ్చు. అందులో ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ కొన్ని శాస్త్రంలో మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు చెప్పబడ్డాయి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇల్లు కట్టుకోగానే అక్కడ కోడిని మేకని కోసేస్తారు. అది పూర్తిగా తప్పని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే అక్కడ మీకు దేవతా కళలు కాకుండా రాక్షస కళలు మీకు ఏర్పడతాయి. అలా ఏర్పడినప్పుడు ఇంట్లో గొడవలు జరగడం, ఒకరి మీద ఒకరు కోపాలు పెరగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి 1 వీక్ వరకు కూడా పొరపాటును కూడా ఆ ఇంట్లో నాన్ వెజిటేరియన్ ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సొంత ఇంట్లో మనం ఏదైనా గృహప్రవేశం చేసినప్పుడు ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అక్కడ గోవుని తీసుకురావాలి, చాలా పెద్ద తతంగం ఉంది దానికి. గోవును అక్కడ తీసుకురావడము, రకరకాల కార్యక్రమాలు చాలా ఉంటుంది, దిగ్బంధనాలు చాలా ఉంటాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మరి కట్టిన గృహం అపార్ట్మెంట్స్ కొనుక్కుంటున్నాం, అప్పుడు ఎలాగా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ గృహం కొనుక్కున్నా మీరు ఒకటే, మీ పేరులో వర్గు సెట్ అయిందా ఇంట్లో, ముఖ్యంగా ఈ బాత్రూమ్స్ లెట్రిన్స్ కట్టుకునేటువంటి విషయంలో తప్పుగా ఎక్కడైనా పెట్టుకుంటున్నామా, దాన్ని మీరు ఏమి కూల్చేయాల్సిన అవసరం ఉండదు. చిన్న చిన్న రెమెడీస్ దాన్ని సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో కలర్స్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఇంట్లో చేసే యాక్టివిటీస్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఏ వస్తువు ఎక్కడ పెట్టాలనే దాని మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇయర్ ఫోన్ ఉంది, ఇయర్ ఫోన్ చెవులో పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటే వినపడదు. ఎందుకు? ఈ ఇయర్ ఫోన్కి ఏదైతే సౌండ్ని ప్రొడ్యూస్ చేసేటువంటి శక్తి ఉందో చెవుకి రిసీవింగ్ పవర్ ఉంది. అంటే ఇయర్ ఫోన్ చెవుకు పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటానో ప్యాంట్ జేబులో పెట్టుకుంటానో మనకు వినపడదు. అలాగే మనం ఒక వస్తువు దానికంటూ ఒక శక్తి ఉంటుంది, దానికంటూ ఒక ఎనర్జీ ఉంటుంది. అది దాన్ని మనం ఎక్కడైతే పెడతామో అక్కడ దాని ఎనర్జీని ఫామ్ చేసినప్పుడు ఇంట్లో ఆ యొక్క శక్తి ఉత్పన్నం అవుతుంది. అది మీరు నెగిటివ్గా ఫామ్ చేస్తున్నారా పాజిటివ్గా ఫామ్ చేస్తున్నారా అనే దాని మీద మీరు వేసే కలర్స్, మీరు పెట్టేటువంటి వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చాలామంది తెలియక 2-3 గృహాలు ఉంటాయి, అది ఎవరికి రెంట్కి ఇవ్వరు, అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా అది కూడా దోషం. మీరు ఉంటే మీరు ఉండండి, లేకపోతే రెంట్కి ఇవ్వండి. కానీ అమ్మో నాకు ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం అండి, ఎవరికి రెంట్కి ఇవ్వనండి, నా ఇంట్లో దీపం పెట్టకుండా ధూపం వేయకుండా ఉంటారు. అది చాలా పెద్ద దోషం. ఆ ఇంటికి ఒక దేవత ఉంటుంది, వాస్తు పురుషుడు ఉంటారు, సకల దేవతలు ఉంటారు. మీరు ఆ గృహం నిర్మాణం ప్రారంభించినప్పటి నుంచి ఆ దేవత ఎనర్జీ ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక్క విషయం ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశము బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ <clears throat> మీరు ఇంటి యొక్క విషయంలో కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో మనం దీపం పెట్టము, లేదా ఒక్కొక్కసారి శివలింగాలు అలాగే వదిలేసి వెళ్ళిపోతుంటారు. శివలింగం ఉంటుంది, దాన్ని నీళ్ళల్లో పెట్టి వెళ్ళాలి. ఒకవేళ ఇంట్లో మేరు ఉంది, పూర్తిగా కుంకుమలో పెట్టి వెళ్ళాలి. ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా. ఇట్లాంటివి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. అందుకే చూడండి, మనం ఏదైనా ఊరికి వెళ్ళి ఒక వారం రోజుల్లో వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లో ఏదో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. మనం తుడిచి చక్కగా క్లీన్ చేసుకొని మళ్ళీ దీపం పెట్టేదాకా పాజిటివ్ ఎనర్జీ రాదు. అంటే ఏమిటి, ఎక్కడైనా మనం ఏదైనా కొన్ని రోజులు వదిలేస్తే అక్కడ ప్రేత సంబంధించినటువంటి ఎనర్జీస్ వస్తుంటాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మన కంటికి కనబడినంత మాత్రాన నెగిటివ్ ఎనర్జీ లేదని కాదు. నెగిటివ్ ఎనర్జీ రకరకాల రూపంలో ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ భగవత్ స్వరూపం రూపంలో ఎలా ఉంటుందో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. దాని మీద మనం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా మీరు వాస్తు అంటే ఏదో కూలగొట్టేసేయాలి, విరగొట్టేసేయాలి అనేటువంటి కాన్సెప్ట్లో కాకుండా చాలా చక్కగా వస్తువు మార్పు అంటే వస్తువులను ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, కలర్స్ ఏం వేసుకోవాలి, ఇంట్లో ఎలా వెలుతురు రావాలి గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఆఖరి విషయం ఒకటి చెప్పి నేను మీకు ముగిస్తాను. నైరుతి గది ఎప్పుడూ కూడా ఎక్కువ వెలుతురు ఉండేలా చూసుకోకండి. నైరుతి గది చాలా తక్కువగా ఉండాలి. ఈశాన్యము, ఉత్తరము, ఆగ్నేయము ఇవన్నీ కూడా ఎక్కువ వెలుతురు ఉండాలి. నైరుతి గదిలో ఒకప్పుడు మనకి పూర్వం నైరుతికి ఒక చీకటి గది కట్టేవారు. ఎందుకంటే నైరుతి ఎంత చీకటి గదిగా ఉంటే అంత ఎనర్జీ బాగుంటుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మన బాడీ ఉంది, మన బాడీలో ఎక్కువ లైటింగ్ కళ్ళకి చూడం, ఎందుకు ఎక్కువ లైటింగ్ కళ్ళకి పెడితే కళ్ళు ఎఫెక్ట్ అవుతాయండి అంటాం. ఏమైందండి అంటే కాదు, ఎందుకు ఈ కళ్ళు సెన్సిటివ్. అట్లాగే అక్కడ పితృదేవతా స్వరూపాలు ఉంటాయి నైరుతిలో, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండకూడదు. ఈశాన్యంలో దేవతా స్వరూపాలు ఉంటాయి, జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండాలి. సో ఇది వాస్తుశాస్త్రంలో చాలా స్పష్టంగా క్షుణ్ణంగా చెప్పినటువంటి అంశాలు. ఇవి పాటించి మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని, ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని, పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.